నమస్తే తెలంగాణ రైతు సోదరులకు ఇప్పుడే అందిన తాజా సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రైతు సోదరులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ఫస్ట్ టైం మనం వీడియోను చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. rythubharosa రాలేదా? అయితే అందనటువంటి వారికి కీలకమైనటువంటి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందజేస్తున్న rythubharosa నిధులు అర్హులైన రైతుల యొక్క ఖాతాలలో జమ అవుతున్నాయి. తాజాగా ప్రభుత్వం నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రైతుల యొక్క ఖాతాల్లో రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులను జమ చేస్తుంది. గత ప్రభుత్వం rythubharosa కింద rythubandhu పథకం ద్వారా ఎకరానికి పదివేల రూపాయలను అందజేసేది. తాజాగా కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలను జమ చేస్తామని చెప్పింది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మంది రైతులకు డెబ్బై ఏడు లక్షల ఎకరాలకు గాను నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను రైతుల యొక్క ఖాతాలలో జమ చేసింది ప్రభుత్వం. కాగా కొంతమంది రైతులకు ఎకరంలోపు ఉన్నా కూడా rythubharosa నిధులు వారి యొక్క ఖాతాలలో జమ కాలేదని తెలుస్తుంది. అదేవిధంగా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన రైతులకు కూడా rythubharosa నిధులు జమ కాలేదు. వీరి కోసం ప్రత్యేకంగా మండల వ్యవసాయ కార్యాలయాల్లో rythubharosa కేంద్రాలను ఏర్పాటు చేసినటువంటి విషయం తెలిసిందే. కాగా రైతులు కూడా ఒకసారి పట్టాదారు పాస్బుక్తో పాటు బ్యాంకు ఖాతాను సరిచేసుకోవాలని అధికారులు చెబుతున్నారు. బ్యాంకు ఖాతా ఈకేవైసీ పూర్తయిందో లేదో కూడా చూసుకోవాలని చెబుతున్నారు. అన్ని సరిగా ఉంటే పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు బ్యాంకు ఖాతా, ఆధార్ కార్డు జిరాక్సు అధికారులకు అందజేస్తే రైతులకు rythubharosa వారి యొక్క ఖాతాల్లో జమ అవుతుందని అధికారులు చెబుతున్నారు. rythubharosa డబ్బులను రిలీజ్ చేసింది కాంగ్రెస్ సర్కార్. ఇప్పటి వరకు నాలుగు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు rythubharosa నిధులను జమ చేసింది కాంగ్రెస్ సర్కార్. తెలంగాణలో అన్నదాతలకు అందిస్తున్నటువంటి rythubharosa పథకం కింద రాష్ట్ర సర్కారు rythubharosa డబ్బులను జమ చేసింది. నాలుగు ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి ఒకటి పాయింట్ ఆరు లక్షల మంది రైతులకు వారి యొక్క ఖాతాలో rythubharosa డబ్బులను జమ చేసింది. మొత్తం నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను అధికారులు జమ చేయడం జరిగింది. మూడున్నర లక్షల ఎకరాల భూమికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసింది ప్రభుత్వం. తెలంగాణలో సుమారు డెబ్బై ఒకటి శాతం మంది రైతులకు rythubharosa సాయం అందింది. ఈ పథకం అమలును ప్రారంభించినట్టు ప్రారంభం చేసినప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం డెబ్బై ఏడు పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల ఎకరాలకు యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మంది రైతులకు ఈ rythu bharosa డబ్బులను అందజేసింది కాంగ్రెస్ సర్కార్. వారి యొక్క ఖాతాల్లో మొత్తం నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను జమ చేసింది కాంగ్రెస్ సర్కార్. తెలంగాణలో సీజన్కు ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తున్న విషయం తెలిసిందే. రెండు సీజన్లకు కలిపి ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున అన్నదాతలకు rythu bharosa డబ్బులను జమ చేస్తుంది. ఈ నెల చివరిలోగా ఐదు ఎకరాల వరకు భూమి ఉన్నటువంటి అన్నదాతల యొక్క ఖాతాల్లో ఈ rythu bharosa డబ్బులను జమ చేస్తామని తెలపడం జరిగింది. తెలంగాణలో డెబ్బై ఏడు లక్షల మంది rythu bharosa పొందడానికి అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారు. యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మందికి పంట పెట్టుబడి సాయం అందింది. మిగతా వారికి rythu bharosa నిధులను తొందరలోనే జమ చేస్తామని చెప్పింది. ఈ పథకం కింద ఇప్పటి వరకు గరిష్టంగా నల్లగొండ జిల్లాకు మూడు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత స్థానంలో సంగారెడ్డికి రెండు వందల ముప్పై కోట్ల రూపాయలను జమ చేశామని చెప్పడం జరిగింది. rythu bharosa డబ్బులు అకౌంట్లో జమ కాని వారు ఈ విధంగా చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa డబ్బులను అర్హులైనటువంటి రైతుల యొక్క అకౌంట్లలో జమ చేస్తుంది. కొంతమంది మాత్రం తమకు rythu bharosa డబ్బులు జమ కాలేదని అంటున్నారు. అలాగని ఊరుకుంటే ఇంకా వచ్చే అవకాశాలు కూడా తక్కువే. అందువల్ల rythu bharosa డబ్బులు జమ కాని వారు ఏం చేయాలో ఇక్కడ తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం rythu bharosa పథకం కింద rythu bharosa నిధుల జమపై కీలక నిర్ణయం తీసుకుంది. అర్హులైనటువంటి రైతుల యొక్క ఖాతాల్లో ఈ rythu bharosa నిధులను విడతల వారీగా జమ చేస్తున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. గతంలో rythu బంధు పథకంగా అమలైనటువంటి ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ సర్కార్ రైతు భరోసాగా మార్చి ఎకరానికి రెండు వేల రూపాయలను అదనంగా పెంచి ఎకరానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలను ఇవ్వనుంది కాంగ్రెస్ సర్కార్. ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులకు నిధులను విడుదల చేసినటువంటి ప్రభుత్వం తాజాగా మరో వి మరో విడత నిధులను విడుదల చేసింది. ఈసారి నాలుగు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాల్లో rythu bharosa నిధులను జమ చేసేందుకు రెండు వందల కోట్ల రూపాయలను అధికారులు విడుదల చేయడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు విడతలుగా ఏడాదికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలను జమ చేస్తుంది. ఈ పథకం అర్హతలపై సుదీర్ఘమైనటువంటి చర్చల తర్వాత జనవరి ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మొత్తం యాభై నాలుగు పాయింట్ డెబ్బై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాల్లో నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్లకు పైగా rythubharosa నిధులను మంజూరు చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. తాజాగా నాలుగు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నిధులను నేరుగా జమ చేస్తుంది. అయితే కొంతమంది రైతులు బ్యాంకు ఖాతా వివరాల్లో పొరపాట్లు ఉండడం వల్ల సాంకేతిక సమస్యల కారణంగా ఒక ఎకరం, రెండు ఎకరాలు, రెండు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి కొంతమంది రైతులకు ఇంకా rythubharosa నిధులు జమ కాలేదు. అయితే ఈ సమస్యను పరిష్కరించేందుకు వ్యవసాయ శాఖ అధికారులు రైతుల నుంచి సరైనటువంటి వివరాలను సేకరించి వారి యొక్క ఖాతాల్లో rythubharosa నిధులను జమ చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా కొంతమంది rythubharosa డబ్బులు జమ కాలేదని అంటున్నారు. అలాంటి వారు ప్రభుత్వం ఈ నెలాఖరు వరకు అర్హులైనటువంటి ప్రతి రైతు యొక్క ఖాతాల్లో rythubharosa నిధులు జమ చేస్తామని హామీ ఇచ్చింది. కొత్తగా పాస్ బుక్ పొందినటువంటి రైతులకు ఈ పథకం ద్వారా ఇంకా నిధులు అందలేదని వారు తమ బ్యాంకు ఖాతాలను తనిఖీ చేయాలని అధికారులు సూచించడం జరిగింది. బ్యాంకుకు వెళ్ళి ఉద్యోగులను అడిగితే వారు పూర్తి వివరాలు చెబుతారు. ఒకవేళ అకౌంట్కి పాస్బుక్ వివరాలు లింకు చేయకపోయి ఉంటే వెంటనే చేయించుకోవాల్సిందిగా సూచిస్తున్నారు. తద్వారా ఈ rythubharosa డబ్బులు అకౌంట్లలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. మూడు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి కొంతమంది రైతుల నుంచి rythubharosa నిధులు జమ కాలేదని వస్తున్నటువంటి కంప్లైంట్లను వేగంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు తెలిపారు. అలాంటి వారు కూడా బ్యాంకుకు వెళ్ళి తమకు డబ్బు ఎందుకు జమ కాలేదో కనుక్కోవచ్చని తెలిపారు. ఇది వారి యొక్క హక్కు. ఎక్కడ తేడా వచ్చిందో తెలుసుకొని దాన్ని సరిచేసుకుంటే rythubharosa డబ్బులు జమ అవుతాయని తెలిపింది. ఈ పని వీలైనంత త్వరగా చేయించుకుంటే మేలని తెలిపింది. నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులకు ఈ నెలాఖరులోగా rythubharosa నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. ఆర్థిక సంవత్సరం ముగింపు సమీపిస్తుండడంతో వరుస సెలవుల కారణంగా ముందుగానే ఈ rythubharosa నిధుల సర్దుబాటుపై ప్రభుత్వం దృష్టి సారించింది.
మార్చి ముప్పై ఒకటవ తేదీలోగా పెండింగ్లో ఉన్నటువంటి నిధులను విడుదల చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. రైతులకు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ పథకాన్ని పూర్తిగా అమలు చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేసింది. నాలుగు ఎకరాల తర్వాత ఐదు ఎకరాలు, అంతకు మించి ఎకరాలు ఉన్నవారికి కూడా rythubharosa నిధులను జమ చేస్తామని తెలిపింది. ఈ పనిని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని తెలపడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇది ఏప్రిల్ వరకు కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏప్రిల్ నుంచి కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది. అందువల్ల కొత్త కార్యక్రమాలు, పనులు చాలా ఉంటాయి. అప్పుడు అధికారులపై కూడా చాలా ఒత్తిడి పెరుగుతుంది. అందువల్ల రైతులు ఈ నెలాఖరులోపే తమ సమస్యల్ని పరిష్కరం పరిష్కరించుకోవాలని సూచిస్తున్నారు. ఈ rythubharosa నిధులు జమ కాని వారు వారి యొక్క బ్యాంకుకు వెళ్ళి ఖాతాను చెక్ చేసుకొని ఈకేవైసీ పూర్తి చేసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించినటువంటి నిధులు వారి యొక్క ఖాతాలో జమ కావడం జరుగుతుందని తెలిపారు.